మలక్పేట మూసరంబాగ్లోని నెక్స్ట్ గలేరియా మాల్ వద్దకు అగ్నిమాపక వాహనాలు ఒక్కసారిగా చేరుకున్నాయి. వీటిని చూసి అక్కడి వారంతా ఉలిక్కిపడ్డారు. మాల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు తోటి సిబ్బంది శ్రమించారు. సమాచారం అందుకుని ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది బ్రాంటో స్కైలిఫ్ట్ వాహనం ద్వారా భవనంలో చిక్కుకున్న ఇద్దరిని బయటకు తీసుకొచ్చారు. కానీ ఇదంతా అగ్నిమాపక శాఖ మోక్ డ్రిల్ అని తెలిసి అంతా ఊపిరి పీల్చుకున్నారు.
మీ ద్వారా ప్రజలందరికీ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి నా విన్నపం ఏంటంటే, ఎన్నో పైసలు ఖర్చు పెడతా ఉంటాం. ఇప్పుడు పిల్లల బర్త్డే కానీ, తర్వాత మ్యారేజ్ డే అని, పండగలకు పబ్బాలకు ఎన్నో పైసలు ఖర్చు పెడతా ఉంటారు. ఎవరికి కూడా ఒక ఇంట్లో ఎల్పిజి యూజ్ చేస్తారు, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, సిస్టమ్స్ అవి ఇవన్నీ రకాల ఎక్విప్మెంట్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని యూజ్ చేస్తా ఉంటారు. ఒక చిన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టుకుంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చే లోపలనే ఇనిషియల్ స్టేజ్ లో ఈజీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో అది ఎవరు గమనిస్తలేరు. తర్వాత ఇంకేంటంటే సెకండ్ పాయింట్ ఏంటంటే, పబ్లిక్ ఎవరు కూడా ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్లని ఫీడ్ చేసి పెట్టుకోరు వాళ్ళ సెల్ ఫోన్లో. ఎంతో మంది ఫ్రెండ్స్, బంధువులై వాళ్ళ బిజినెస్ కి సంబంధించి అన్ని నెంబర్లు ఎన్నో ఉంటా ఉంటాయి. కానీ ఈ ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ అనేది ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎవరినో ఒకరిని అడిగి తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి అప్పటికి డిలే అయిపోతుంది, ఈ కాలిపోయేది జరిగే నష్టం అంతా జరిగిపోతుంది. కాబట్టి అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, నార్మల్ గా ఎక్కడ ప్రమాదం జరిగినా వన్ జీరో వన్ కు కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని కన్సర్న్ నియర్ బై స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి it will take time. కాబట్టి వాళ్ళు ఎక్కడనైతే నివసిస్తారో వర్క్.